హలో.
హలో, ఒక ప్రశ్నించే గొంతు అని కాబట్టి మీకు నేను ఫోను ఇప్పటి వరకు కాదు, ఒక ఇరవై రోజులు మీకు మీకు ఫోన్ చేస్తున్నాను నేను.
ఇరవై రోజుల నుంచి చేస్తుర్రా?
ఇరవై రోజుల నుంచి చేస్తున్నాను నేను.
ఏ వేల కాల్స్ వస్తున్నాయి, కొన్ని లిఫ్ట్ చేయలేకపోతున్నా.
అన్న, ఇప్పుడు నువ్వు బిజీ, మీకు వాస్తవానికి మీది పిఎంఆర్ ఛానల్ కాబట్టి మీరు దాదాపు నీ మీ మీ మీకు సంబంధించిన ఛానల్ను నేను ఎప్పుడు సబ్స్క్రైబ్ చేసుకునే ఉంటా. నేను పొద్దున్న లేస్తే మిమ్మల్నే నేను ఫాలో అవుతూ ఉంటా.
అదే. ఆ!
ప్రతిదీ మీరు అప్పుడు గొంతు అప్పుడు మీరు ప్రతిదీ మీ మీకు సంబంధించిన మాటలే. ఓకే, మీరు మార్పు రావాలి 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 అన్నారు, మార్పు తెచ్చుకున్నాం.
అవును.
ఇప్పుడు ఏమైంది మరి? మీరు చేసిన ఇప్పుడు ఏమి మీరు ఏం చేసిర్రు? ఏమున్నా ఒక చికెలు పట్టుకొని ఆ ఆడవాళ్ళని బస్సులో కొట్టుకునే పరిస్థితి చేసిర్రు. కానీ ఇంకొకటి మీతోటి ఈ ఈ కాంగ్రెస్ ప్రభుత్వంతో ఏమీ అనిపిస్తలేదు. ఈడ మా ఊర్లో రోజు కొట్టుకుంటారు,
ఓలోళ్ళు కొట్టుకుంటారు.
ఆడోళ్ళు ఆడోళ్ళే కొట్టుకుంటారు
రోజెందుకు కొట్టుకుంటారన్నా?
రోజు. నేను నీకు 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 వీడియో నీ ఇప్పుడు నీదేమన్నా ఇంకా పర్సనల్ లోన్ పర్సనల్ నంబర్ ఉంటే చెప్పు, నేను వీడియో తీసి నీకు చూస్తా.
అంటే రోజు దేనికోసం కొట్టుకుంటారు?
ప్రతిరోజు ఆడోళ్ళు మొగోళ్ళు ఇద్దరు కొట్టుకుంటారు. నేను నా స్వయంగా నేను ఉండి బస్సు ఆపిపిచ్చి ఎక్కిపిస్తున్నా నేను.
దేనికోసం? ఇప్పుడు వంద బస్సులు కొన్నారేమో కదా!
ఎక్కడ మా దుబ్బాకి ఎక్కడ ఉన్నాయి చెప్పు? దుబ్బాకి ఎక్కడ ఉన్నాయి? దుబ్బాక నుంచి సిద్దిపేట ఎక్కడ ఉన్నాయి? సిద్దిపేట ఆయన ఆ మన ఇది ఈయన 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 గెలిచిండు కదా ఆయన కొడుకు మీద
ఆ మెదక్ మెదక్‌లో.
రోహిత్, ఆయన ఆయన పేరు రోహితేనా?
ఆ! రోహిత్ రావు.
మైనంపల్లి రోహిత్ గెలిచిండు కదా.
హ్మ్.
ఆ
హ్మ్.
ఈ టైం అయితే బస్సులు ఉండయి ఆయనకు.
ఆహా! హ్మ్.
ఆయన హిందీ ఇంగ్లీష్లో ప్రమాణ స్వీకారం చేసిండు కదా అసెంబ్లీలో.
హ్మ్.
నేను ప్రతిరోజు వా వార్తలు నా టీవీ ఉన్నా లేకున్నా నేను మా భార్యతో లొల్లి పెట్టుకున్నా నేను మాత్రం వార్తలు చూడండి నేను పండుకోను.
<chuckles> అంతేనా? ఆ!
వాస్తవమే. నేను మైపలాన నీతోటి నేను నువ్వు నాకు శత్రు కాదు, నేను నీకు శత్రు కాదు.
అవును.
ఉన్నది మాత్రం అది పరిస్థితి. నాకు మూడు ఎకరాలు తొమ్మిది గుంటలు ఉన్నది నాకు. ఇప్పటి వరకు నువ్వు rythu bandhu వేయలే. నేను అంటే తొమ్మిది గుంటలకే నేను పాపత్తుకున్నాయే.
అరే! వస్తదన్న హండ్రెడ్ పర్సెంట్ వస్తది. రాదు అనేది ఉండదు.
ఎన్నడొస్తుంది నా నేను ఇప్పటికి నా వారి కలుపుకొచ్చింది. నేను ఇచ్చడానికి ఇవ్వాలి ట్రాక్ రోడ్డు. రేపు పొద్దుగాల దున్ననీకి రావాలంటే ఇంకో ఎకరం కడవాడు నువ్వు రేపు పైసలు ఇస్తేనే వస్తా, లేకపోతే రానంటారు. మూడు నెలల నారైంది.
మరిప్పుడు కాదన్నా.
నేను ఎవరిని చెప్పుకోవాలి నా బాధ?
ఇప్పుడు నాకు చెప్పినావు కదా! మీకు ఇప్పుడు ఈ నెల ఆఖరు లోపు వస్తది. ఎక్కడన్నా అరువు తెచ్చుకొని ఏదైనా ఉంటే
నేను ఎవడిస్తాడు చెప్పు? అంత పంట చిట్టీలు ఉన్నాయి మా ఏరియాలో, పంట చిట్టీలు బాగా నడుస్తాయి.
ఆహాహా!
ఎవరు ఇస్తారు చెప్పు నువ్వు? ఈ ఆరు నెలల వరకు పంట చిట్టి నేను రెండు లక్షలు ఆడ పెట్టాలి నేను.
సరే అక్కడ ఉత్తర తీసుకొని రండి అన్న ఏదైనా ఎరువులు అవసరం ఉంటే.
ఇక్కడ ఎవరు ఇస్తారు చెప్పు నువ్వు? మూడు రూపాయల మిత్తి నాలుగు రూపాయల మిత్తి నడుస్తుంది ఇక్కడ.
అబ్బో! అంతమంది
ఏమనంటే కల్వకుంట్ల కుటుంబాన్ని తిట్టుడు ఒక్కటే కన్నా మీకు. మీరు మీకు ఎంతవరకు ఇది సాధ్యమో మీకు నేను పక్కా చెప్తున్నా. మీరు మీ మీతోటి మీతో పాటు మేము ఉండాలంటే ఇక మాకు తోటి కాదు. ఆ ఇప్పుడు రేపు పొద్దుగాల ఏదేది ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి, ఎవరు వచ్చినా మాత్రం మేమైతే తిరగబడను మాత్రం కంపల్సరీ. మా ఇప్పుడు ఒక దాదాపు ఇవాళ మాది ఒక మీటింగ్ అయింది.
హ్మ్. హ్మ్.
ఆ రేపు పొద్దుగాల ఎంపీ ఎలక్షన్ల మీరు కాంగ్రెస్ వాళ్ళు ఎవ్వరు వచ్చినా ఊర్లో వచ్చినా తరిమి కొట్టే మాత్రం తరిమి కొట్టేది మాత్రం పక్కా. నిన్న అన్న మైపాలన్న పది గంటల కరెంటు పోతే సాయంత్రం మూడు గంటలకు వచ్చిందన్న.
హ్మ్. అదే అదే.
ఇప్పుడు సరే అన్నిటికీ అదే అంటున్నావే, ఒక రోజు వెనక ముందు అయితే నా పొలం బారే పరిస్థితి కాదు.
ఇప్పుడు ఎన్ని గంటలొస్తుందన్న?
నేను ఏమంటున్నా, రాత్రి పదకొండున్నర పన్నెండు గంటలకు ఇస్తాడు, పొద్దున పది గంటలకు పోయింది.
ఆ! ఆ! పన్నెండు గంటలొస్తుందా? పది గంటలొస్తుందా?
నీకు నువ్వు ఎన్ని గంటలు లెక్క పెట్టుకొని నేను చెప్తా ఇక నీకు. రాత్రి పదకొండున్నర పన్నెండు గంటలకు వస్తుంది, ఐదు గంటలకు పోతుంది,
ఐదు గంటలొచ్చినట్టు. ఆ!
ఐదు గంటలకు పోతుంది, రాత్రి పదకొండు పన్నెండు గంటలకు వస్తుంది, పొద్దున పది గంటలకు పోయింది, సాయంత్రం మూడు గంటలకు వచ్చింది,
హుహు.
మళ్ళీ ఐదు గంటలకు పోయింది. ఎన్ని గంటలకు ఇచ్చిండు ఒకసారి నువ్వు ఒకసారి నువ్వు క్వాలిఫికేషన్ చేసుకో
సరేనా మాట్లాడదాం మరి. ఆ! హలో!
అన్నా.
నేను మాట్లాడతానన్నా. నేను మాట్లాడితే ఇదే విధంగా రఘునందన్ రావుకు చేయండి. తర్వాత ఓడిపోయిన ఇప్పుడు ఆయన చెరుకు సు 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 చెరుకు శ్రీనివాస్ రెడ్డికి చేయండి. తర్వాత గెలిచిన ప- మన ప్ర ప్రభాకర్ ఆయన పేరు ప్రభా ప్రభాకర్ రెడ్డినా?
కొత్త ప్రభాకర్ రెడ్డి ఆయన ఆయనని ఏం అడుగుతాం అన్న? ఇప్పుడు సెంటర్లో బిఏ సెంటర్లో ఒకటైంది, నడుము ఒకటైంది.
అడ అన్న అడగ అడగడం అంటే ఈయన నిలదీయడం కాదన్న.
మీరు
మన అందరం కలిసి అడుగుదాము, ఆ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొద్దామని చెప్పండి. అడగడము అంటే వీళ్ళని డబ్బులు ఇవ్వమని కాదు. హలో!
అన్నా నిన్న వేరు మేడిగడ్డకు వేరు రెండు చుట్టుకున్న కూడా అయితే రెండు పిల్లలు గుంగినేమో దానికి ఓ మేము ఇది చేస్తాం అది చేస్తామని వాళ్ళు వేయరు. ఇప్పుడు పోయిన దానికి ఏదో సంతోషంగా పోయింది, పోయిన దానికి మేము మంచిగా చేసినామని గొప్పగా చెప్పుకోవాలి. కానీ మేము ఇది చేసినాం అది చేసినాం, మీరు ఇవి తిన్నారు అవి తిన్నారు, వాళ్ళని ఎందుకన్నా ఓడిపోయారు అయిపోయింది, దానికి సమస్య అయిపోయింది.
అదే.
ఇప్పుడు మీరు మంచిగా చేయరి, వాళ్ళు ఏదో ఓడిపోయిన దానికి గతం గత అయిపోయింది. వాళ్ళు ఒక యాభై యాభై కోట్లు వాళ్ళు పక్కకి వేసుకున్నారు అనుకో. ఇప్పుడు నువ్వన్నా మంచిగా చేయి, వాళ్ళు అయితే వాళ్ళను పక్కకు పెట్టినాం కదా మనం మార్పు రావాలని.
అవునా కాదా?
అదే అన్న, మనమైతే మనకు రాని విషయాల మీద అడుగుదాము. ఆహ్, మీరు కూడా మాట్లాడండి. ఎమ్మెల్యేని అడగడం అంటే ఎమ్మెల్యేని నిలదీయడం కాదు. అడగడం ఇట్లా కష్టం ఉందని చెప్పి ఏం చేయనో అది చేయాల్సిందే. రా ప్రజాస్వామ్యంలో మనకు ఒకటన్నా అధికారం పార్టీలో ఉన్న వాళ్ళకు మనం ప్రతిపక్షంలో ఉండి అంటే అధికారంలో లేని మిగతా వాళ్ళంతా ప్రతిపక్షమే. ఆహ్, అందరం కూడా నిరసన ద్వారా, ధర్నా ద్వారా, మాటల ద్వారా ఏ రకంగా అన్నా సరే ఉద్యమం ద్వారా మనము మనకు హక్కులు మనం సాధించుకోవాలి. చేద్దాం.
ఇప్పుడు ఏమన్నా ఇప్పుడు రేపు పొద్దుగాల ఇదే పరిస్థితిలో రేపు ఎల్లుండి ఇచ్చిండు అనుకో, నాది ఉన్న మూడు ఎకరాలు పీకినట్టే అది. ఇక
ఎందుకు?
ఊరేసుకోవాలి ఇక నేను ఏం నిన్న ఇంకా వేరే మార్గం ఏం లేదు నాకు.
ఎందుకు ఊరేసుకోవాలన్నా?
అవు మళ్ళా ఇప్పుడు ఏముందన్న, నాది ఎండిపోయింది, నాది ఆల్రెడీ రెండు మాటలు పీకినాయి.
అంటే ఇప్పుడు మీకు కరెంట్ కావాలి ఇప్పుడు అంతే కదా!
నేను ఇప్పుడు ఇక Raithu Bandhu లేదు, ఒక కరెంటు లేదు, ఎందుకన్నా ఇప్పుడు చేసి ఎందుకు నేను వ్యవసాయం చేసేందుకు?
అంటే ఇప్పుడు మీ ఒ- మీ ఒక్కరికి లేదా? ఊరందరికి లేదా? లేదంటే మండలం మొత్తం లేదా? జిల్లా లేదా? రాష్ట్రం అంతా లేదా?
ఊరంతా లేదే. నువ్వు సర్వే చేయి, నువ్వు రేపు పొద్దు నేను ఏమంటున్నా, పది గంటలకు పోయిన కరెంటు మూడు గంటలకు వచ్చింది, ఎన్ని గంటలు పోయింది చెప్పు నువ్వు ఒకసారి.
మధ్యలో నాలుగు మరి మూడు రెండు ఐదు గంటలు పోయినట్టు.
ఐదు గంటల కరెంటు పోయినప్పుడు పరిస్థితి ఏం కావాలో చెప్పు. ఐదు గంటలంటే దాదాపు రెండు మడ్లు వారుతాయి, ఒక మడి వాడుతా పారుతుంది. నేను ఇరవై బోర్లు వేసిన, నన్ను నా నాది అప్షిపూర్ గ్రామము, నేను జేసీబీ డ్రైవర్ను, ఇరవై మూడు ఏళ్ళ సీనియర్ నేను.
ఓకే. ఇప్పుడు ఒక గంటల ఎన్ని ఎంత పడుతుందన్న?
నాది గంటల పోతే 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 ఆగకుండా వస్తుంది అన్నది. ఇరవై బోర్లు వేసిన, వేయంగా వేయంగా ఒక్కటి పడ్డది.
అవునన్నా. ఇప్పుడు ఏ- ఒక ఎకరం బారాలంటే ఎంత టైం ఎంత టైం పట్టొచ్చు కరెంట్ ఉంటే?
ఎకరం పారుతుందా అన్న? నువ్వు ఇప్పుడు ఇప్పుడు రెండు రోజులు కలిసి మెల్లగా మెల్లగా తింపుకుంటా పోతే ఒక ఎకరం పారుతుంది రెండు రోజులకు.
రెండు రోజులకు ఒక ఎకరం పడుతుందా?
మరి నేను ఏమంటున్నా, నేను ఈ రోజు ఇప్పుడు ఇదే పరిస్థితిలో రేపు ఎల్లుండి అని నేను ఇక ఊరేసుకోవాల్సిందే.
కాదు, ఎన్ని గంటలలో ఒక ఎకరం పడుతుందన్న అది చెప్పండి ఒక్క మాట.
మొన్న చెప్పింది కదా అన్న, మన ఈ గుంపు మేస్త్రి ఆయన ఉండి టెన్ హెచ్పి మోటార్ అంటుండు. టెన్ హెచ్పి మోటారు నా దాంట్లో నీళ్ళే లేవు, నేను ఏడేయాలి మోటరు.
ఆ! ఇప్పుడు ఉన్న మోటార్‌తోనైనా ఎన్ని గంటలల్లో ఒక ఎకరం బారుతది అంటున్నా.
రెండు నేను వేసింది రెండు ఎకరాలు నాలుగు రోజులలో నాది మెల్లగా మెల్లగా రోజుకొక మడి వారితే రెండు ఎకరాలు వారుతుంది నాది.
అంటే ఎన్ని ఎన్ని నలభై ఎనిమిది గంటలలో రెండు ఎకరాలు పారుతా అంటున్నావా? ఇరవై నాలుగు గంటలలో ఎకరం అంటున్నా?
మెల్లగా మెల్లగా పారేయంగా రోజుకొక మడికి వేయంగా నాది రెండు ఎకరాలు వారుతుంది. అదే ఇదే పరిస్థితి రేపు ఒకనాడు ఎల్లుండి వేయని ఏ నేను ఊరేసుకోవాల్సిందే. నీకు నీ నీ నీకు పక్కా చెప్తున్నా నేను ఇది.
ఆ! నేను అనేది ఏంటంటే ఇది కరెక్ట్‌గా చెప్పన్నా, మీకున్న బోర్ నీళ్ళతోని ఓ ఎన్ని గంటలల్లా ఒక్క ఎకరం పారుతది?
నేను నా బోరు ఆపకుండా పోస్తుంది అన్న, పోసినప్పుడు ఒక బిందెడు
సరే ఆపుకుంటా పోసే బోర్ అన్న, ఆపుకుంటా పోసే బోర్ అయినా సరే ఎన్ని గంటలల్లా ఎకరం పారే అవకాశం ఉంది దరిదాపులో చెప్పండి.
అయ్యో రామా, ఒక్కరోజు ఒక ఎకరం పారదే.
ఒక రోజు అంటే ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఉన్నా ఒక ఎకరం.
ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఏడు ఇస్తుండే. నేను ఏం చెప్తున్నా, పది గంటలకు పోయింది రా, సాయంత్రం మూడు మూడు గంటలకు వచ్చింది.
నేను అడిగేది చెప్పన్నా, ఒకవేళ ఉంటే కరెంటు ఉంటే ఎన్ని గంటలలో ఎకరం పారుతది కరెంట్ ఉంటే?
కరెంట్ ఉంటే నాలుగు రోజుల రెండు ఎకరాలు పారుతుంది.
నాలుగు రోజులల్లా.
నాలుగు రోజుల కల్లా ఎకరం పారుతుంది. నేను రోజు ఒక మడికి నింపుకున్నా, నాది పరిస్థితి ఇరవై బోర్లు వేసిన నా పరిస్థితి ఏం కావాలి? ఇప్పటి వరకు Raithu Bandhu లేదు. ఆ వర్రంగా వర్రంగా నిన్న పింఛని kcr అదే రెండు వందల పదహారు పింఛని వేసిండు. మీరు జర ప్రశ్నించే గొంతు కాబట్టి మీకు ఫోన్ చేస్తున్నా. మీకు ఇరవై రోజుల నుంచి ఏయంగా చేయంగా ఇలా తలిగింది.
అవునన్నా, లాస్ట్ ఒక్క మాట చెప్పు, ఒక ఇరవై నాలుగు గంటలలో ఎకరం పారుతుంది అంటున్నావు అంతేనా?
నేను ఏమంటున్నా, నువ్వు ఇక్కడ కాదు, నువ్వు ఇంకోరికన్నా నువ్వు అప్షపూర్లో ఎవరికైనా సర్వే చేసి చెప్పు. జేసీబీ డ్రైవరు నరసింహులు, నా పేరు అస్క నరసింహులే.
ఫోన్ ఛార్జింగ్ అయిపోతుందని ఒకటే ఆన్సర్ అయిపోతుంది, వన్ పాయింట్ ఉంది. ఫైనల్ గా అదే చెప్పాను, నీకున్న బోర్ నీళ్ళతో అంటున్నా నేను. మీకున్న బోర్ నీళ్ళు సరే తక్కువ పోతుందేమో, దాని వల్ల మీకు ఒక ఎకరము ఇప్పుడు రెండు ఎకరాలు వేసినావు అంటే రెండు రోజులు పడుతుందా, నాలుగు రోజులు పడుతుందా?
నాలుగు రోజులకు రెండు ఎకరాలు వాడుతుంది. రోజుకొక మడికి నేను తింపుకోవాల్సిన, ఇప్పుడే తింపుకోవాల్సిన పరిస్థితి. నువ్వు రేపు పొద్దుగాల రెండు రోజులు ఇదే పరిస్థితి ఏస్తే నాది ఉన్న వరి ఎండిపోతుంది, ఊరు పెట్టుకునే పరిస్థితి ఉన్నది నాది.
అవన్నీ ఎందుకు చచ్చిపోవడం, పెళ్ళం పిల్లలు అంతా ఆగమవుతారు కానీ
అలా మరి నేను ఇప్పుడు లాగోడు పెట్టినా, నువ్వు ఇచ్చే లాగోడు ఇయ్యలేదు, లాగోడు పెట్టినా నేను ఏం చేయాలి?
ఇప్పుడు చచ్చిపోతే మరి పొలం పారుతుందా?
మళ్ళీ ఏం చేస్తాము? ఇచ్చినోడు వచ్చినోడు ఊకుంటాడా? కర మనం లాగోడు పెట్టిన ఊకుంటాడా అన్నా?
అవునన్నా, నువ్వు చచ్చిపోతే ఊరుకుంటాడా మరి? చచ్చిపోతే ఊరుకుంటాడా?
ఆ ఊకుంటాడు. మరి ఏం చేస్తాం? వాడే వీకెండ్ ఇక వచ్చి పైసలు వీడు ఇచ్చేది ఏందో సచ్చేది ఏందో అని వాడే ఊకుంటాడు.
ఎవ్వరు ఊరుకోరు, ఎవ్వరు ఊరుకోరు, అవన్నీ కానిపోని ముచ్చట్లు. కానీ నాకు ఛార్జింగ్ అయిపోతుంది, నేను మీతో మళ్ళీ మాట్లాడుతాను.
నేను ఇంకో కొద్దిసేపు అయినా కానీ నీకు ఫోన్ చేస్తాను, నేను పక్కా చెప్తున్నాను. జర నాది నాది మాత్రం
నా చా ఛార్జింగ్ అయిపోతుంది అని చెప్తున్నా, ఒక్కటే పాయింట్ ఉంది.
నువ్వు ఒక పాయింట్ ఉండను, రెండు పాయింట్లు ఉండను, నాది మాత్రం ప్రాబ్లం సాల్వ్ అవ్వాలి.
అవునన్నా, ఇప్పుడు ఇరవై నిమిషాలు మాట్లాడినా కదా, ఇంకేం చేయాలి?
మళ్ళా నీ ఇప్పుడు నీ నీ పాట నువ్వే పాడుతున్నావే, నా పాట కొద్దిగా నా బాధ అర్థం చేసుకుని చేసుకోవాలి.
అవును, నీ పాట పాడుతున్నాం కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఫిబ్రవరిలో వస్తది. ఫిబ్